నెల్లూరు జిల్లా కోవూరు మండలం పరిధిలోని ఇనమడుగు పంచాయతీలో పడుగుపాడుకు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న పెట్రోల్ బంక్ వద్ద సహకార చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సహకార శాఖ అధికారి గుర్రప్ప పాల్గొని సహకార చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా అధికారుల సూచనల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సొసైటీల ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, పడుగుపాడు సొసైటీ వరిధాన్యానికి రైతులకు నలభై ఎనిమిది గంటల సకాలంలో డబ్బులు అందజేయడం జరిగిందని తెలిపారు. సొసైటీ అభివృద్ధికి రైతులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, సహకార శాఖ అధికారులు తిరుపాల్రెడ్డి, సుబ్రహ్మణ్యం, ఎస్డీఎల్పీఓ సుభాష్ని, సూపర్వైజర్ బాబు, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
రండి అందరూ.
ఎస్విఎస్ నెల్లూరు జిల్లాలో ఆ, మన సంఘం తరపున రేపు పదిహేడవ తారీఖున మెగా హెల్త్ క్యాంప్ పెడుతున్నాం కోవూరులో పడుగుపాడు సంఘంలో. ఆ, కంటికి సంబంధించి వాసన్ వాళ్ళు, అలాగే డెంటిస్టులు, అలాగే నేను జనరల్ సర్జరీ, డయాబెటిక్స్ అందరూ వస్తున్నారు. కాబట్టి కోవూరు మండల పరిధిలో ఉండే ప్రజలందరూ ఆ, వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ, మొదటి సహకార సంఘం వీళ్ళు బ్లడ్ బ్యాంకు కూడా ఇంతకు ముందు పెట్టారు. సో రేపు మెగా హెల్త్ క్యాంప్ శనివారం చేస్తున్నందుకు ఆ, అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. Thank you very much. మంత్రి గారు గారి సూచనలతో, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వారి సూచనలతో స్వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా హీట్ the beat, ఈ వేసవిలో ఈ వేసవి తాపం తగ్గించడానికి మనము ఇనమడుగు గ్రామంలో మన ఇనమడుగు పెట్రోల్ బంకు స్థలములో పడుగుపాడు సంఘం ఆధ్వర్యంలో ప్రజలు, స్థానిక మండలాధ్యక్షుడు గారు, టీడీపీ లీడర్ గోపిరెడ్డి గారు, డిఎల్సిఓ కావలి తిరుపాల్ రెడ్డి గారు, సబ్ డివిజనల్ ఆఫీసర్ సుభాషిణి గారు, సుబ్రహ్మణ్యం పిఐసి గారు, అలాగే గోవర్ధన్ రెడ్డి సిఇఓ గారు, ఇతర సిబ్బంది అందరం కలిసి ఇక్కడ మజ్జిగ చలివేంద్రము, మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశాము. సో జిల్లా కలెక్టర్ వారు రేపు మూడవ శనివారం, ప్రతి మూడవ శనివారం మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందినాయి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాములు చేయాల. ఈ నెల మూడవ శనివారం మే పదిహేడవ తారీఖున హీట్ the beat అంటే వేసవి తాపం తగ్గించడానికి ఏం కార్యక్రమాలని మనము జిల్లా వ్యాప్తంగా ఆ, ప్రతి సహకార సంఘాల్లో మొక్కలు నాటుతున్నాము. అలాగనే వా- water harvesting structures Inkudugunta D L C office Kandukur, అలాగనే ఆత్మకూరు ఎఫ్ఎస్సిఎస్లో పెట్టినాము. మజ్జిగ చలివేంద్రాలు మనకు నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం, ఒవ్వేరు, నెల్లూరులో dairy cooperative society Vijaya dairy, ప్రత్యేకించి ఈ పడుగుపాడు సొసైటీ అన్ని కార్యక్రమాల్లో ముందుంది. ఇక్కడ ప్రజల కోసము అనేక కార్యక్రమాలు చేస్తుంది. కోఆపరేటివ్ సొసైటీలు రైతులకు రుణాలు ఇవ్వడమే కాకుండా రైతులకు ఎరువులు, అలాగనే రైతు పండించిన పంట ప్రొక్యూర్మెంట్ ఈ కేఎంఎస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ముప్పై కోట్ల రూపాయల వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసింది.
తీయడం ఎందుకు? ఆ సైడ్కి వెళ్ళిపోతుంది. మిడిల్లో తీయలేవా?
ఇక్కడ రైతులకు మనము నలభై ఎనిమిది గంటల్లో రైతులకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్, వరి ధాన్యం సేకరణ డబ్బు వేయడం జరిగింది. ఇదంతా వీరి లోకల్ లీడర్స్ సహకారము, సంఘ సిబ్బంది, సిఈఓ, డిఎల్సిఓ గారు. సో అందరినీ అన్ని సంఘాలలో ఈ చలివేంద్రాలు పెట్టిస్తున్నాము. ఈ వేసవి తాపానికి చెట్లు నాటిస్తున్నాము. అలాగే పక్షులకు నీరు తాగడానికి బౌల్స్, అనిమల్స్కు ఇంకుడు గుంతలు, ఈ కార్యక్రమాలు మనం రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా జిల్లా కలెక్టర్ వారు సూచన చేస్తున్నాము. ఈరోజు ఇక్కడికి హాజరైన మండలాధ్యక్షుల వారికి, టీడీపీ లీడర్ గోపిరెడ్డి గారికి, మా కావలి డిఎల్సిఓ తిరుపాల్ రెడ్డి గారికి, ఎస్డిఎల్సిఓ కోరు సుభాషిణి గారికి, సంఘ పిఐసి సుబ్రహ్మణ్యం గారికి, ప్రత్యేకించి ఈ సంఘాన్ని అభివృద్ధి చేస్తున్న గోవర్ధన్ రెడ్డి సిఇఓ గారికి, ప్రజలకు, ఇనమడుగు గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు. మా సహకార సంఘాన్ని, ఇది మీ సహకార సంఘము, సో మీ సహకార సంఘాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి. మీ దగ్గర ఉండే డబ్బులు డిపాజిట్లు కానీ అమౌంట్ కానీ సంఘంలో పెట్టండి. ఇక్కడి ప్రజలకి ఉపయోగ.